జనం కూడగట్టలేరనా?
తెలుగుదేశానికి మొదట ఎవరైనా వచ్చారా?
హ్మ్.
మొదటి ఉద్యమాలు చేసినప్పుడు ఎవరైనా వచ్చారా?
హ్మ్.
బాబు జనంలో తిరిగి ఫస్ట్ ఆ లోకేషే తిరగకపోతే తెలుగుదేశానికి ఊపే ఉండేది.
హ్మ్. అవును.
ఆయన పాదయాత్ర చేస్తూ బిగిన్ అయ్యాక ఒక్కొక్క ఊర్లలో కొంచెం కొంచెం యాడ్ అవుతా అతను మాట్లాడటము, తెగించడము, ధైర్యం చేయడము ఇవన్నీ చూశాక వన్ బై వన్ వచ్చింది.
హ్మ్. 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 అవును.
అంతేగాని ఏం మనకెందుకు లేని కూర్చుంటే ఇకేముండదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ప్రారంభం, ఇప్పుడే రాకపోవచ్చు జనాలు.
హ్మ్. హ్మ్.
ముందు అసలు ప్రజల సమస్య టచ్ చేస్తే ప్రజలందరూ రోడ్ల మీదకి ఎప్పుడు రారు, మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును. హ్మ్.
సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా ప్రజలు ఎవరు రాలే పెద్దగా.
అవును.
5% ప్రజలు వస్తే 95% మంది పార్టీల వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
అట్లాగే ఈ అయినా అంతే ఉండేది.
హ్మ్.
కాకపోతే అడ్రస్ చేశారు మా సమస్య అనేటటువంటి వాళ్ళలో ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ సమస్య లేకుండా ఇతను ఉద్యమిస్తున్నాడు అనుకో, నవ్వుతారు రేపు పొద్దున.
హ్మ్.
ఆయన మా టైంకి డబ్బులు వస్తుంటే ఏమో ఆయన వచ్చి రైతులకు ఏదో కష్టం అంటావు పో అని చెప్పి రైతులే అంటారుగా రేపొద్దున.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, అతనే ఆత్మవిమర్శ చేసుకుంటాడు.
హ్మ్.
కరెంట్ ఛార్జీలు ఎవడన్నా సంతృప్తిగా ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
కరెంట్ ఛార్జీలకు సంబంధించి సంతృప్తిగా ఉన్నాడంటే ఆడు పార్టీ కార్యకర్త అయి ఉండాలి కానీ సామాన్యుడైతే అవడు.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని కొన్ని సార్లు ప్రతిపక్షాలు ఇట్లాంటి ఉద్యమాలు చేసినప్పుడు మిగిలిన పార్టీలని కలుపుకొని కూడా వెళ్తా ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక రకంగా పార్టీలన్నీ ఇటే ఉన్నాయనుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ కూడా బయటే ఉంది. లేదంటే కమ్యూనిస్ట్ పార్టీలు లాగా. వైసీపీ ఆలోచన చేయట్లేదా? వైసీపీకి ఆ మద్దతు రావట్లేదా?
అంటే ప్రాక్టికల్గా ఫ్రమ్ the beginning YCP ఎవరితో కలిసి వెళ్ళే అలవాట్లేదు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఓకే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా ఇప్పుడు ఇలాంటి ఉద్యమాలు చేసినప్పుడు హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కలవలేదు కదా, పార్టీ పెట్టినప్పుడు కలవలేదు. అది ఈరోజు.